జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తాను మాట్లాడే మాటలకు తన చేతలకు ఏమాత్రం సంబంధము ఉండదని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయన మాటలు గింత పొడుగు ఉంటాయి, చేతలు మాత్రం ఎక్కడో పాతాళంలో ఆగిపోయి ఉంటే ఆయనేమో ఆకాశం గురించి మాట్లాడుతూ ఉంటారు. నిన్న చంద్రబాబు నాయుడు గారితో తను ఒక ఇరుకు సందుల్లో సభ పెట్టి ఆ అప్పి గన్నవరంలో మాట్లాడే సమయం దానికంటే ఒక గంట రెండు గంటల ముందే ఆ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఏమంటున్నారు, కాకినాడ ఎమ్మెల్యేని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని పట్టుకొని గోండా, రౌడీ, మాఫియా అని రకరకాల మాటలు మాట్లాడుతున్నారా? దానికి కొన్ని గంటల ముందే అదే కాకినాడ రూరల్కి సంబంధించినటువంటి వీళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే పంతం నానాజీ గర్భవతి అయిన వాలంటీర్ విషయంలో కూడా వాళ్ళ ప్రవర్తన ఏంటో ఎంత దారుణంగా ప్రవర్తించారో, చివరికి వాలంటీర్ ఆ గర్భవతి అమ్మాయి సొమ్మసిల్లి పడిపోతే టైంకి పోలీసులు చేరుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైనా జరిగి ఉండింటే పూర్తిగా పవన్ కళ్యాణే బాధ్యత వహించాల్సి వచ్చేది. ఎందుకంటే అక్కడ ఒక వాలంటీర్ అమ్మాయి ఏదో బర్త్డే జరుపుకుంటున్నారట, తెలిసిన వాలంటీర్లందరినీ కూర్చోబెట్టి అక్కడ బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు. ఈ పంతం నానాజీ వెళ్ళి అక్కడ ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టుకుంటున్నారని నానా హంగామా చేసి కేకులన్నీ కింద పడేసి కుర్చీలు ఇరగ్గొట్టేసి ఆ వాలంటీర్ మహిళలను లోపల పెట్టేసి బయట గడి పెట్టేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే నాకు తెలియక అడుగుతాను, వాలంటీర్లు సరే బర్త్డే జరుపుకుంటుంది, వాళ్ళు నెత్తినోరు మొత్తుకుంటున్నారు, ఒక గర్భవతి ఉంది విషయం అది. అయితే ఇక్కడ బొమ్మకు మరోవైపు నిజంగానే వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన మీటింగే పెట్టుకున్నారు అనుకోండి, అసలు వీళ్ళకేంటి నొప్పి? వాలంటీర్లు ప్రభుత్వ సిస్టంలో ఇప్పుడు లేరు, వాలంటీర్లు ఎన్నికల ఆ ప్రాసెస్లో ఇప్పుడు లేరు, వాలంటీర్లకి ప్రభుత్వానికి ఇప్పుడు సంబంధం లేదు. వాలంటీర్లు వైసీపీ కోసం పనిచేసుకోవచ్చు, టీడీపీ కోసం పనిచేసుకోవచ్చు, కేఏ పాల్ పార్టీ కోసం కూడా పనిచేసుకోవచ్చు. లేదు అంటే ఎవరైనా కనుక జబర్దస్త్ ఇష్టపడే స్కిట్లు వేసుకునే కమెడియన్లను, ఆ కమెడియన్లకు ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాలంటీర్లు వాళ్ళు ఎటు స్టార్ కంపెనీలు కాబట్టి జనసేన పార్టీకి, ఆ జనసేన పార్టీకి కూడా పనిచేసుకోవచ్చు, ఎవరికైనా పనిచేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈయన అది పొలిటికల్ సమావేశం అని పెట్టుకున్నా కూడా ఈయన పోవడం తప్పు. ఏం సంబంధం? ముప్పై మందిని వేసుకొని పోయినరట, అటు సైడ్ ఉన్న వాళ్ళని కనుక వీళ్ళని లోపల పెట్టి తాళం వేసి బయటకు రాలేరు కాబట్టి, అటు సైడ్ బలహీనులు కాబట్టి ఇంత దౌర్జన్యం చేస్తారా? దౌర్జన్యం చేసేది వీళ్ళు, బూతులు తిట్టేది ఏనా? వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ అంటాడు కదా, గొంతు బిసికి చంపేస్తాం, గొంతు మీద కాలేసి బసికేస్తాం. నిన్న సభలో అంటున్నాడు జగన్ను తన్ని తరిమేస్తా త్వరలో రాష్ట్రం నుంచి. పొద్దున సాయంత్రం హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు ఈయన, ఈయన ఇంకొకరిని తన్ని తరిమేస్తానని చెప్పి మళ్ళీ రౌడీ అని గోండాలని. ఇది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు చేసే వీళ్ళ నాయకులు చేసే పని ఇది, వీళ్ళ నాయకులు చేసే పని. వీళ్ళ స్టార్ కంపెనర్ పృథ్వీ ఏమన్నాడు మొన్న, వెనక నుంచి పట్టుకుంటా అని చెప్పిన పృథ్వీ, రో- నేను వెనక నుంచి పట్టుకుంటా అని చెప్పి రోజా అంటున్నారు, మీరు రండి నేను ముందు నుంచి పట్టుకుంటా మిమ్మల్ని అని. చేసేది చెత్త పనులు, చెత్త మాటలు. ఆ తిరుపతిలో ఒక అతను ఉంటాడు, ఏమంటారు సేమ్ అట్లే బోరింగ్ల దగ్గర ఆడోళ్ళు బిందెలు పెట్టి కొడుకుని దగ్గర ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడుతూ ఉంటాడు. రోజా గారి గురించి ఎంత నీచంగా మాట్లాడతారు. ఇప్పుడు ఈయన చూడండి వాలంటీర్ల విషయంలో ఎంత నీచంగా అన్నీ చేసేది. ప- ప్రతి ప్రతిగా అటు సైడ్ వాళ్ళు ఏమైనా అన్నారనుకోండి, వాళ్ళు గుండాలు అయిపోతారు, డాన్లు అయిపోతారు, రౌడీలు అయిపోతారు. ఇది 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 ఒక కోపమో ఇంకేదో ఇంకేదో కాదు, కష్టో కాదు, ఫ్రస్ట్రేషన్, అసంతృప్తి, ఎక్కడ లేని ఒక రకమైన విద్వేషము, ఓ గెలుస్తామో లేదో అని చెప్పి ఆందోళన, భయం, దాంట్లో నుంచి ఇవన్నీ వస్తాయి. ఈసారి వాలంటీర్లకు నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, వాలంటీర్లకు నా సూచన ఏంటి అంటే, తిరగబడండి. పరక ఉంటే పరక, పరక అంటే చీపురు, చాట ఉంటే చాట, చాట అంటే తెలుసు కదా, చాట పరకు ఏవి దొరికితే అది తీసుకొని తిరగబడి కొట్టాలి. ఏం మమ్మల్ని సిస్టంలో లేకుండా చేశారుగా, మమ్మల్ని పింఛన్లు ఇవ్వనియొద్దన్నారుగా, మేము ఎన్నికల ప్రాసెస్లో లేముగా, ప్రభుత్వానికి మాకు సంబంధం లేదుగా, మేము ఏ పార్టీ తరపున పోతే మీకెందుకురా అని చెప్పి పారకో చాప ఏదో ఒకటి ఇట్లా మిమ్మల్ని గర్భిణీని కనుక ఇబ్బంది పెట్టేంత వరకు వచ్చారు అనుకుంటే చెప్పులు తీసుకొని తిరగబడండి. మీకేం సంబంధం? ఎలక్షన్ ప్రాసెస్లో మీకు సంబంధం లేదు, చెప్పులు తీసుకొని తిరగబడండి ఈసారి. అదే కరెక్ట్ ఆప్షన్, అప్పుడే దారికి వస్తారు.